सर, आपका नाम?
సార్, నా పేరు కురేషి నూరుల్లా.
आप कहाँ से आ रहे हैं?
మేము అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చినాం.
आपको क्या तकलीफ है?
నాకు రెండు చెవులు కూడా తక్కువ వినపడుతుంది.
ये कब से था?
దాదాపు 25 సంవత్సరాల నుంచి.
तो इसके लिए आपने कितने डॉक्टरों को दिखाया?
చాలా డాక్టర్ దగ్గర చూపించాను, చాలా డబ్బు కూడా ఖర్చు అయింది. పోయిన అంతా వాళ్ళు ఏమంటారు, మీ యొక్క చెవు నరాలు దెబ్బతిన్నాయి, మీరు మిషన్కి డిపెండింగ్ కావాలా, మీకు ఈ ట్రీట్మెంట్ లేదు, మీరు డిపెండింగ్ ఆఫ్ మిషన్.
आज कौन से सिटी में आए?
ఈరోజు మేము హైదరాబాద్, తెలంగాణ.
आज आपका ट्रीटमेंट चालू किया, आज आपको कैसा लग रहा है?
ఇక్కడికి వచ్చి మేము సారు నాకు ఫస్ట్ వచ్చిన తర్వాత మాట్లాడి వాయిస్ టెస్ట్ చేశారు అన్నమాట. దూరం నుంచి మాట్లాడుతూ మాట్లాడుతూ టెస్ట్ చేశారు ఫస్ట్ మందు వేయకముందు. దాని తర్వాత మళ్ళా మెడిసిన్ మళ్ళా మందు వేసిన తర్వాత ఒక గంట తర్వాత మళ్ళా అదే స్పీచ్తో మళ్ళీ వాళ్ళ క్వశ్చన్స్ అడిగినారు. నాకు ముందుకి రెండోసారికి బాగానే అనిపించింది.
तो इस वीडियो के माध्यम से आप तेलंगाना में क्या मैसेज देना चाहेंगे?
సార్, ఇది చూడండి, ఈ చెవిటి వలన చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే నలుగురిలో కల్చర్ ఇబ్బంది పడతారు, ఏదైనా ఫంక్షన్ పరంగా ఇబ్బంది పడతారు. ఏం సార్, దీని నుండి చాలా ప్రాబ్లం కాబట్టి నేను కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో నాకు ప్రాబ్లం సాల్వ్ అయింది, ఇంకొంచెం ఇంకా బాగా అవుతుంది, మీరు కూడా వచ్చి తప్పకుండా ఈ ట్రీట్మెంట్ తీసుకోండి అని చెప్పి నా తరఫు తెలియపరుస్తున్నాను.
Thank you sir, thank you.